Praise Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయము తొమ్మిదో వచనాన్ని చూసుకుందాము. నిబ్బరము కలిగి ధైర్యంగా నుండుము, దిగులు పడకుము, జడియకుము, నీవు నడుచు మార్గం అంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉండును. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చాలా అద్భుతమైన వాగ్దానాన్ని మనం చూస్తా ఉన్నామండి. నీవు నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు, పరిస్థితులను చూసి భయపడవద్దు, దిగులు చెందవద్దు, దిగులు పడకు, జడియకుము, నేను నీకు తోడుగా ఉన్నాను అని దేవుడు యెహోషువను బలపరుస్తున్నాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చాలా మంది భయములో, ఆందోళనలో, దిగులులో, దుఃఖంలో జీవిస్తూ ఓడిపోయిన వారిగా ఉంటున్నారు. ఎందుకంటే వారితో దేవుడు లేడు కాబట్టి వాళ్ళు కృంగిపోతా ఉన్నారు. దేవుడు నీకు తోడుగా ఉంటే నీవు ధైర్యంగా ఉంటావు, పరిస్థితులను బట్టి కృంగిపోవు, నిలబడతావు. ప్రభు నీకు తోడుగా ఉండాలంటే నీవు దేవునితో సహవాసం చేయాలి. ప్రతిరోజు ప్రార్థన చేస్తూ, దేవా నీవు నాతో ఉండు, నీవు నన్ను నడిపించు అని నువ్వు కోరుకున్నట్లయితే ప్రభు నీతో ఉంటాడు. ఆయన నీకు సెలవిచ్చే మాట ధైర్యము కలిగి ఉండు. హల్లెలూయా. అపవాది అయిన సాతాను అవిశ్వాసం ద్వారా, పిరికితనం ద్వారా, భయము పెట్టడం ద్వారా, ఏదో ఆపదొస్తుందని ఒక ఊహ ద్వారా మనిషిని కృంగజేసి అతని జీవితంలో అపాయం వచ్చే విధంగా అతనికి చేస్తా ఉంటాడు. భయపెట్టి తనల్ని ఉరిలో పడేస్తాడు, భయపెట్టి కింద పడేస్తాడు, భయపెట్టి పాపంలో పడేస్తాడు. భయము అపవాది ద్వారా కలుగుతుంది. అయితే దేవుని ద్వారా బలమైన విశ్వాసం వస్తుంది, దేవుని వాక్యం ద్వారా ధైర్యం వస్తుంది, వినుట ద్వారా విశ్వాసం వస్తుంది. ఆ విశ్వాసం ద్వారా నీవు బలమైన కార్యాలు చేయగలవు. నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు. చుట్టూ చూస్తున్న పరిస్థితులను బట్టి నువ్వు కృంగిపోవద్దు. నీ చుట్టూ ఉన్న శత్రువులను చూసి నువ్వు భయపడొద్దు. నేను నీకు తోడుగా ఉన్నాను. ఆఫీసులో యుద్ధాలండి, ఉద్యోగంలో కష్టాలండి, చేసే వ్యాపారంలో కాంపిటీషన్ ఎక్కువ ఉందండి, మనం ఏం చేసినా సక్సెస్ అవ్వడం లేదండి, కొంతమంది పగబట్టినారండి, శత్రువులు నా మీద ఈర్ష్యగా ఉన్నారండి, వాళ్ళు నా మీద పన్నాగం వేస్తా ఉన్నారండి, ఇంట్లో కూడా గొడవలు అవుతా ఉన్నాయండి, ఎక్కడ చూసినా శత్రువులే, నేను జయించలేకపోతున్నాను, ఈ అప్పులను జయించలేకపోతున్నాను, అప్పులు ఎక్కువైపోయినాయి, రోగాలు ఎక్కువైపోయినాయి, బాధలు ఎక్కువైపోయినాయి, ఈ ఈఎంఐలు కట్టలేకపోతున్నానండి, కొండలాంటి సమస్యలు నా ఎదుటున్నాయి. అయితే నువ్వు భయపడకు, దేవుడు నీకు తోడుగా ఉన్నాడు.
నీవు ప్రార్థన చేయి, ప్రభువా నాకు ఈ సమస్యలు ఉన్నాయని నీ సమస్యలో దేవుని వేడుకున్నట్లయితే ప్రభువే నీకు సహాయం చేస్తాడు. ఆ సమస్యలో నుంచి నువ్వు త్వరలోనే బయటపడబోతున్నావు. ప్రభు నీకు తోడుగా ఉన్నాడు కాబట్టి నిబ్బరం కలిగి ధైర్యముగా ఉండుము. దేవుడు నీకు విజయాన్ని ఇస్తాడు. దిగులు చెందొద్దు, అలసిపోవద్దు, కృంగిపోవద్దు. శ్రమ దినమున నీవు కృంగిన ఎడల చేతగాని వాని వగుదు అని సామెతల గ్రంథంలో రాయబడ్డట్లు కృంగిపోకు, నిలబడు, ధైర్యంతో ముందుకు వెళ్ళు, పోరాడు. సమస్యలను చూసి జడియొద్దు, పోరాడాలి. హల్లెలూయా. మరి ఇక్కడ దేవుడు శ్రేష్టమైన మాటలను యెహోషువకు చెప్తూ యెహోషువను బలపరుస్తున్నాడు. యెహోషువ, నా సేవకుడైన మోషే మృతి చెందినాడు, ఆయన మరణించినాడు, ఇక లేడు. అయితే నేను నీకు తోడుగా ఉన్నాను. మోషే నాయకుడు లేడని నువ్వు భయపడొద్దు, నేను నీకు తోడుగా ఉన్నాను. విస్తారమైన ఈ జనాంగాన్ని ఎలా ముందుకు నడిపించాలని నీవు దిగులు చెందొద్దు. యోర్దాను దాటు, ఆ వాగ్దాన భూమిని ఈ ప్రజలకు పంచిపెట్టు. అక్కడున్న శత్రువులు, ఆ శత్రు రాజ్యాలను చూసి నువ్వు దిగులు చెందకు, భయపడకు. నేను నీకు తోడుగా ఉన్నాను, విజయాన్ని ఇస్తాను, నువ్వు ముందుకెళ్ళయ్యా అని దేవుడు యెహోషువను బయలు ఏమండి బలపరుస్తా ఉన్నాడండి. ఈరోజు ఈ వాక్యం వింటున్న నిన్ను కూడా దేవుడు బలపరుస్తా ఉన్నాడు, ధైర్యపరుస్తా ఉన్నాడు. ముందుకు వెళ్ళు, దేవుడే విజయాన్ని అనుగ్రహిస్తాడు. ప్రభు నీకు తోడుగా ఉన్నాడు కాబట్టి నీవు గొప్ప కార్యములను సాధిస్తావు. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి. ఎందుకు భయపడుతున్నారో, దేని విషయంలో కృంగిపోతున్నారో, అనారోగ్యము, అప్పుల బాధలు, శత్రుల భయము, ప్రభువా వాటన్నిటి నుంచి విడిపించండి, మేలు చేయండి, స్వస్థపరచండి, గొప్ప అభివృద్ధినివ్వండి, క్షేమాన్ని అనుగ్రహించండి, శత్రువు యొక్క భయము నుండి విడిపించండి. నీ బిడ్డలకు శాంతి, సమాధానం, నెమ్మది, అభివృద్ధిని అనుగ్రహించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక పది మంది కన్నా మీరు షేర్ చేయండి. మీ ప్రార్థన అవసరతలకు కూడా నాకు ఫోన్ చేయొచ్చు. నా phone number double eight zero one eight two three triple seven. దేవుడు ప్రేరేపించిన యెడల మీ కానుకలు ఫోన్పే, గూగుల్ పే ద్వారా ఇదే నంబరుకు పంపించవచ్చు. ప్రతిరోజు వాట్సాప్ కాల్లో ప్రార్థన జరుగుతుంది. లైవ్లో వాక్యాన్ని బోధిస్తున్నాను. ఉదయం ఆరు గంటలకు మరియు రాత్రి తొమ్మిది గంటలకు. వివరాలకి కింద కనిపిస్తున్న నంబర్కు మీరు ఫోన్ చేయండి. దేవుడు మిమ్ములను దీవించును గాక. ఆమేన్.